ఇప్పుడు మీరు పంపించింది కదా సార్ ఇంతకుముందు ఆయిల్స్ అవన్నీ, ఈపీఎఫ్లు అవన్నీ, అవి 1 మంత్ బ్యాక్ ఇవన్నీ స్ప్రే చేసినాం సార్.
సార్.
ఆ స్ప్రేకు ఇవి కాయలు వచ్చినాయి సార్.
పెరిగింది,
మళ్ళా దాని తర్వాత మళ్ళీ ఒకసారి లాస్ట్లో మళ్ళీ స్ప్రే చేసినాం. ఇవి ఏవైతే మండలకు రాలేదో పూత, అవి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పూత వచ్చినాయి.
పూత వచ్చింది.
అవేమో కాయలు లావైనాయి. మీరేమన్నారు, కాయ ఇంత సైజు తర్వాత కూడా కొట్టండి, కొడితే బాగా మంచిగా వస్తుంది అన్నారు మీరు. అవి గోల్గుండు సైజు కంటే కొంచెం తక్కువ ఉన్నప్పుడే మళ్ళీ స్ప్రే చేసినామా రెండో స్ప్రే.
సరిపోయింది ఇక వాటికి
ఇంకా అవి సరిపోయి ఏం చేసినాయి, ఆరోగ్యంగా ఉన్న కాడికి అన్నీ నిలబడ్డాయి. ఇంకా
నిలబడ్డాయి, నిజాలు
దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా పూత వచ్చింది. అంటే పూత రాని బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో మళ్ళీ పూత వచ్చి మళ్ళీ నిలబడింది పూత అది.
నిలబడింది. ఇప్పుడు ఆ కాయలకు మనకు చిన్నగా ఇది బఠానీ గింజ ఉన్నప్పుడే కొట్టాం కనుక మంగు రాదు.
ఇంకా అవును, మంగుళ నీట్గా ఉన్నాయి చూడండి సార్ కాయలు సార్.
అప్పుడే సార్ మంగు వచ్చేసి ఈ పూత మీదనే నల్ల తామరాను అది తేనె మంచు వచ్చేసి అవి గీరేస్తాయి పిందని.
అదే అదే
అవి ఎప్పుడు ఏర్పడితే తెంపేటప్పుడు అంతా మంగు వస్తుంది, నల్లగా అయితే కాయలు పారేస్తాయి.
ఇప్పుడు మళ్ళీ మొన్న కొట్టినాం కదా, మనం 3 రోజులైనా 4 రోజులైనా కొట్టి
ఇది రాదు.
మనము 4 రోజులు ఇది కొట్టలే, వారం అవుతుంది దీన్ని కొట్టి.
దీనికి వారం కింద కొట్టినాం సార్ మళ్ళీ.
సాఫ్ట్ మంచిగా వచ్చినాయి.
ఎందుకంటే అగో అట్లా కాయలు మళ్ళీ వస్తున్నాయి కదా,
వచ్చినాయి, మంచిగా వచ్చినాయి అవి.
గురువారం కొట్టేది,
సెకండ్ కోలుగు ఇప్పుడు చిన్నగా గోలుగుండలాగా వస్తున్నాయి అవి.
ఇవి మళ్ళీ ఒక్కసారి కొట్టినామంటే వాటికి నిలబడితే మన లాభం వస్తుంది, లేకుంటే కాయంతో పోతుంది.
మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వారం తర్వాత కొడదామా సార్ దీనికి?
కొట్టండి,
వారం అయింది సార్ కరెక్ట్గా కొట్టి.
కొట్టండి, ఇంకా ఇంకా 5-6 రోజులు కొట్టండి, ఒకసారి కొట్టండి.
మళ్ళీ రేపు ఎల్లుండి
ఇంకా ఈ సపోర్ట్ అయిపోయినాక కొట్టి.
సపోర్ట్ హార్వెస్టింగ్ అయిపోయినాక సార్ ఇక చూడండి సార్ ఎట్లా వచ్చినాయి.
అప్పుడు అయినాక మీరు టైం చూసుకుని కొట్టుకోండి. తీసిన పోతే మనకు దొరకలేదు.
ఇది కోత మామిడి చెట్టు ఇది. ఎట్లా ఉన్నది చూడండి, నిండా ఇది నిలబడ్డాయి. ఇప్పటి వరకు వితౌట్ ఫర్టిలైజర్ పెస్టిసైడ్ సార్ ఇది.
అంతే అంతే అంతే. మరి అవి అయితే దెబ్బ ఇంటుండే
మనం ఏమేం ఫర్టిలైజర్ అవి కొట్టలేదు మేము. ఇంకా అవి ఫర్టిలైజర్ పెస్టిసైడ్ దాని మీద నమ్మకం లేకనే ఇంకా. ఎందుకంటే ఇన్నియాలు కొట్టింది అదే కదా, ఇన్నియాలు కొట్టింది ఈపీఎఫ్ ఆయిల్స్ ఇవన్నీ వాడుతున్నందుకే వచ్చినాయి సార్ ఇవి.
స్టార్టింగ్ నుంచే మన
ఇక లేకపోతే ఇంత నిలబడలేదు ఇంతకుముందు ఇది.
చాలా గుర్తులు గుర్తులు ఉన్నాయి.
అసలు ఇవి ఇంతకుముందు ఇట్లా రాలే. ఇగో దీని మీద ఏమి ఇంత మచ్చ కూడా లేదు సార్ ఇది.
మంచిగా వచ్చింది,
ఇంత నీట్గా ఉన్నది చూడండి కాయ ఇది. చూడండి ఎట్లా ఉన్నాయి, ఎలాంటి నీకు ప్యాచెస్ కానీ ఎలాంటి ఇది కానీ ఏం లేవు, నీట్గా.
పచ్చడి కూడా మంచిగా వస్తుంది,
సార్ చూడండి ఎట్లా ఉన్నది చూడండి.
మంచిగా వచ్చింది, సూపర్ ఉంది.
అది అంత నిలబెట్టుకోవడం అంటే మీకు ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే ఆకులకు కూడా ఎలాంటి రోగం లేకుండా వస్తుంది చూడండి సార్.
మంచిగా నీట్గా వస్తాయి.
నీట్గా వస్తుంది. స్ప్రే కూడా మొత్తం ఆకులు తడిచేటట్టు కొట్టమని చెప్పిన అంతా సార్.
అంతే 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 అయిపోయింది కదా అలవాటు.
మినిమం ఒక్కొక్క చెట్టుకు 10 లీటర్లు వాడండి అని చెప్పిన. చెప్పిన తర్వాత దోమ పోయింది సార్. దోమ చాలా ఉండే దీని కింద, దోమ మొత్తం బంద్ అయిపోయింది.
అసలు ఇలా రానియకుండా సార్ మనము.
ఇట్లా వస్తాయి చూడండి సీతాకోక చిలుకలు చూడండి ఎట్లా ఎట్లా తిరుగులాడుతుంది.
అంతే.
సైజు మన మంచిగా వస్తాయి సార్, సైజు మంచి సైజు వస్తాయి. ఇది సైజు రావడానికి కారణం సార్, మనం నవధాన్యాలు మొలక కట్టి మొలక వచ్చిన తర్వాత దాన్ని గ్రైండర్కి వేసి గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి స్ప్రే చేసినాం సార్ నవధాన్యాలు. దాని తర్వాత మనవి ఈ దీనికి ఈగ, దోమ ఇలాంటివి ఏవి ఇన్సెక్ట్స్ రాకుండా మనవి ఈపీఎఫ్లు, ఆయిల్స్ అన్నీ దీంట్లో కొట్టినాం సార్. ఇవి సైజు రావడానికి కూడా అది కూడా కారణం సార్. ఇది అన్నీ వేస్తేనే ఈ సైజు వచ్చినాయి.
అన్నీ వేస్తేనే వచ్చింది.
ఇప్పుడు కూడా ఇంత ఎలాంటి రోగం లేకుండా ఇంత లేతగా ఆకులు ఉండడానికి కారణం అంటే ఇప్పుడు కూడా చూడండి సార్, మళ్ళా ఫ్లవర్ వస్తున్నది, మళ్ళా మొగ్గలు వస్తున్నాయి, మళ్ళా కాయలు ఇవి సైజు అవుతున్నాయి, ఆ సైజు వస్తున్నాయి. మళ్ళీ తెంపినా కొద్దీ రీసైకిల్ అయితేనే ఉన్నది.
తెంపినా కొద్దీ మళ్ళీ మనం ఇంకో సైజు కటింగ్ వస్తాయి.
అంటే ఇప్పుడు ఇవి 4 నెలలు మనం తెంపుతూనే ఉంటాం సార్, 4 నెలలు క్రాప్ వస్తూనే ఉంటుంది. ఇది 4 నెలల్లో దాదాపుగా ఒక చెట్టు దాదాపుగా మనకు ఒక 5 నుంచి 10 బాక్సుల దాకా వస్తాయి. పెద్ద చెట్లు, చిన్న చెట్లు ఉంటే 5 బాక్సులు వస్తాయి సార్.
5 బాక్స్
అది 10 బాక్సులు అంటే 250 కేజీలు సార్.
250 కేజీ.
250 కేజీలు ఒక చెట్టుకు ఈజీగా. అది
తిన్న వాళ్ళకు ఎంత ఆరోగ్యం,
చిన్న వాళ్ళకు కూడా చాలా ఆరోగ్యం ఉంటుంది. మనం ఇప్పటివరకు ఎలాంటి పెస్టిసైడ్ కానీ ఎలాంటి ఫర్టిలైజర్ కానీ వాడలేదు సార్.
టేస్ట్ ఎంత బాగుంటుంది.
మనం ఓన్లీ నేచురల్గా ఇచ్చినటువంటి ఎరువులు, ఆయిల్స్ మాత్రమే. మొత్తం మన అశోక్ కుమార్ గారు పంపించినటువంటి ఆయిల్స్, ఈపీఎఫ్, ఇది అదేం సార్ మైక్రో రైజా, అది కూడా మనం చెట్ల కింద వ్యామ్ కూడా వేసినాం సార్.
వ్యాన్ మేము
ఇది
మ్యాక్రో టైప్ ఉంటుంది, కథం అయిపోతుంది అది.
అది కూడా కింద మొత్తం దాంట్లో వేసినాం సార్. డిప్ల కాడ నీళ్ళు దుంకే కాడ మొత్తం అది మొత్తం అంతా అట్లా వేసుకుంటూ పోయినాం సార్.
ఎంత కదా నీళ్ళన్నీ పడతాయి.
ఉంటున్నాయి మొత్తం మీన్కి
ఇది ఎంత పచ్చి వస్తుంది ఇక్కడ,
పచ్చిగా ఉన్నాయి, ఎర్రలు వస్తున్నాయి సార్ దాంట్లో.
వస్తుంది ఇక్కడ దిక్కుని ఇక్కడ అంతా అంతా ఏది ఉంటుంది.
ఎర్రలు వస్తున్నాయి దాంట్లో. అదే అదే అంతే. ఇప్పుడు ఇదంతా ఎర్రలేసిందే ఇదంతా.
ఇదే కెమికల్ వాడితే ఇట్లా ఉండదు కింద.
కెమికల్ వాడితే ఇట్లా ఉండదు సార్. కెమికల్ వాడితే మొత్తం అవి ఎర్రలే రావు, అవి ఆ వేడికి చచ్చిపోతాయి.
ఇది ఎర్రలదే.
అవును.
ఇది ఎర్రలదే అవి.
అవును.
ఇది మొత్తం అది మొత్తం ఎర్రలదే చూడండి.
అది రాదు.
అది అసలే రాదు ఇంకా అది.
చుట్టూ వచ్చి మంచిగా వచ్చింది.
ఇంకా మళ్ళీసారి ఏమన్నా ఏమంటారా సార్? అది ఫ్రూట్ అయింది.
ఇంకా అది అవసరం లేదు.
ఇగో ఇట్లా తీస్తుంటే రసం కారుతుంటుంది ఇట్లా, <laughs> అంత జ్యూసీగా ఉంటుంది.
రైతులు విచ్చలవిడిగా రసాయనాల పిచికారీ, మోతాదుకు మించి యూరియా, DAP వాడకం వలన పెట్టుబడి పెరిగి, దిగుబడి తగ్గి రైతులు ఎకరానికి దాదాపు 2 లక్షల దాకా నష్టపోతున్నారు.
అశోక సూక్ష్మజీవన శాస్త్రం ప్రకారం సూక్ష్మజీవన ఎరువులు, కీటకనాశనములు, VAM, Dr.Soil, 50,000 ppm సేంద్రియ నూనెలు అన్ని రకాల ఉద్యానవన పంటల సాగులో పూత, పిందె, కాయ దశలలో సూచించిన విధముగా వాడటం వలన పెట్టుబడి 75% తగ్గి పేనుబంక, తేనెమంచు, పిందె రాలటము, నల్లపేను, తామర, దోమ పూర్తిగా తగ్గుముఖం పట్టి అన్ని రకాల చీడపీడల బెడద లేకుండా పంట దిగుబడి గణనీయంగా పెరిగి 25% అధిక దిగుబడి వచ్చి రెట్టింపు ఆదాయాన్ని పొందవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 9866192761.